దక్షిణాది చిత్ర పరిశ్రమలో nayanataraకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. సినిమా ప్రమోషన్లో హీరోయిన్లకు తగిన గౌరవం లభించడం లేదనే ఉద్దేశంతో ఆమె గత కొన్నేళ్లుగా చిత్ర ప్రచార కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. సినిమా ఎంత పెద్ద హిట్ అయినా, స్టార్ హీరో సినిమా అయినా ఆమె ప్రమోషన్లో కనిపించకపోవడం ఒక ఆనవాయితీగా మారింది. అయితే chiranjeevi సరసన నటిస్తున్న manashankaravaraprasadgaru cinima కోసం ఆమె తన పంతాన్ని వీడటం అభిమానులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. షూటింగ్ ప్రారంభంలోనే ఒక ప్రత్యేక వీడియోతో కనిపించిన నయన్ తాజాగా దర్శకుడు అనిల్ విడుదల చేసిన మరో ప్రమోషనల్ వీడియోలో మెరవడం సినిమాపై ఉన్న అంచనాలను రెట్టింపు చేసింది. nayanatara ఈ స్థాయిలో మద్దతివ్వడం వెనుక మెగాస్టార్ chiranjeeviపై ఉన్న అమితమైన గౌరవం ఒక కారణమైతే, దర్శకుడు అనిల్ రాసుకున్న బలమైన కథాంశం మరొక కారణమని తెలుస్తుంది. సాధారణంగా సినిమా విడుదల సమయంలో మాత్రమే ప్రమోషన్లు జరిగే కాలంలో షూటింగ్ దశ నుంచి ఆమె వీడియోల ద్వారా ప్రేక్షకులకి చేరువవ్వడం ఒక కొత్త మార్పు. ఇది కేవలం చిత్ర విజయం కోసమే కాకుండా హీరోయిన్లకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు లభించినప్పుడు వారు ప్రమోషన్లు కూడా భాగస్వాములు కావాలనే సానుకూల సంకేతాన్ని పంచుతుంది. ఒకవేళ nayanatara ఈ సినిమా కోసం స్టేజ్ ప్రమోషన్లకు లేదా ప్రీ రిలీజ్ ఈవెంట్కు హాజరైతే అది తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక సరికొత్త రికార్డుగా నిలిచిపోతుంది. అయితే nayanatara తీసుకున్న ఈ నిర్ణయం సొంత ఇండస్ట్రీ అయినా కోలీవుడ్లో ఎలాంటి చర్చకు దారితీస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. తమిళంలో అజిత్, విజయ్ వంటి స్టార్ హీరోల సినిమాలు నటించినప్పుడు కూడా రాని nayanatara telugu cinema కోసం రూల్ బ్రేక్ చేయడంపై అక్కడి నిర్మాతలు ఎలా స్పందిస్తారో చూడాలి. ఇది కోలీవుడ్ మేకర్స్ నుంచి కొంత అసహనానికి కారణం కావచ్చని, లేదా భవిష్యత్తులో తమిళ సినిమాల ప్రమోషన్లో కూడా ఆమె పాల్గొనేలా ఒత్తిడి పెంచవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏదేమైనా ఒక హీరోయిన్ తన ఇమేజ్ను మరియు నిబంధనలను ఒక ప్రాజెక్టు కోసం మార్చుకున్నారంటే ఆ సినిమాలో కంటెంట్ ఎంత బలంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.